సినీ జర్నలిస్టు, రచయిత, karimnagar ఫిలిం సొసైటీ అధ్యక్షులు పొన్నం రవిచంద్ర సేవలను కొనియాడారు పలువురు వక్తలు. యునైటెడ్ థియలాజికల్ రీసెర్చ్ యూనివర్సిటీ నుండి గౌరవ డాక్టరేట్ అందుకున్న సందర్భంగా karimnagar ఫిలిం భవన్లో అభినందన కార్యక్రమం నిర్వహించారు. దీనికి పెద్దపల్లి జిల్లా అదనపు collector Shyam Prasad Lal, group 1 officers association అధ్యక్షులు మామిళ్ల రాజేందర్తో పాటు పలువురు హాజరై రవిచంద్రను సత్కరించారు. దశాబ్దాల కాలంగా అనేక రంగాల్లో సేవలు అందించారని కొనియాడారు. రానున్న కాలంలో మరింత ఎత్తుకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రచయితలు అన్నవరం దేవేందర్, లక్ష్మీకాంతం తదితరులు పాల్గొన్నారు.
కానీ అతి కొద్ది మంది మాత్రమే తన పని తాను చేస్తూ పోతే వారి వెనకాల అవార్డులు, రివార్డులు, ప్రశంసలు, పొగడ్తలు అవన్నీ వస్తూ ఉంటాయి. దానికి మన రవిచంద్రన్న పక్కా ఉదాహరణ. సో ఎక్కడ కూడా తన కళ మాత్రమే మాట్లాడాలి, తన గళం కాదు మాట్లాడేది అనే స్థాయిలో ఉండి, సో అంటే మనం అందరం ఊహించని స్థాయిలో ఒక జ్యూరీ సభ్యుడిగా, అంతర్జాతీయ స్థాయి సభ్యుడిగా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్, అంటే అప్పటికి మనకి చాలామందికి అవగాహన కూడా లేకపోవచ్చు. సో అలాంటి అంశాల మీద, సో అట్లాంటి వాటిలో కూడా తను చాలా చక్కగా అన్నింటిలో ముందుకు వెళ్ళారు. సో వారికి డాక్టరేట్ రావడం అనేది మనందరికీ ఇచ్చిన నేను భావిస్తూ ఉన్నా. సో వారి డాక్టరేట్ రావడం కాదు, ఇప్పుడు వారి మీద ఎవరైనా రీసెర్చ్ చేస్తే వారి డాక్టరేట్ కూడా రావాలి. సో ఆ స్థాయికి వారు ఆల్రెడీ వారి వ్యాసాలు కానివ్వండి, వారి రచనలు కానివ్వండి, వారి జీవన విధానం కానీ ఆ రకంగా ఉంది. అంటే బహుముఖ ప్రజ్ఞ. సో ఒకే రంగంలో కేవలం రాయడమే కాదు, సో మంచి నిర్మాతగా, మంచి దర్శకుడిగా, మంచి డాక్యుమెంటరీ రైటర్గా, సో అన్ని రకాలుగా వారు ఎదుగుతూ ఉన్నారు. సో ఈరోజు అంటే తెలుగు భాష గర్వించదగ్గ వ్యక్తి పొన్నం రవిచంద్ర గారు.
అయితే ఈ మధ్యన ఓ మిత్రుడు ఫణి అని, వెంకట ఫణి అని, తప్పకుండా నీకు వస్తుంది, నువ్వు ఇట్లా చేయాలి అని చెప్తే ఆయన చెప్పిన పద్ధతిలో చేయడం. ఈ యూనివర్సిటీ చాలా గొప్ప యూనివర్సిటీ. ఏఆర్ రెహమాన్ నుంచి నా వరకు ఎంతోమంది గొప్ప వాళ్ళకి ఇచ్చిన, అందులో నేనే చాలా చిన్నవాడిని. ఇప్పుడు నాతో పాటు మొన్న ఇచ్చినప్పుడు శివమణి డ్రమ్స్ అక్కడే డ్యాన్స్ మీదే టకటకటక వాయించాడు ఒక సూట్ కేసు శివమణి, సుమలత ఎంపీ, ఇద్దరు న్యాయమూర్తులు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ షరీన్ అని, రజనీకాంత్, TV9 Rajinikanth, వీళ్ళందరికీ ఇచ్చారు. నేను మంచి ఆర్గనైజేషన్ నుంచి తీసుకోవడం కూడా గర్వకారణం ఉంది. ఈ డాక్టరేట్ అనే దాని మీద ఈ మధ్యన కొన్ని భేదాభిప్రాయాలు, అంటే కొన్ని దురాభిప్రాయాలు కూడా వచ్చినాయి. ఎందుకంటే డబ్బులు పెట్టి ఈ వేరే ఆర్గనైజేషన్స్ వచ్చి ఇస్తున్నారు. అలాంటి సమయంలో డాక్టరేట్ తీసుకోవడం అనేది.